బాలుని ఘోరంగా అవమానించిన శృతి చెంప పగలకొట్టి గట్టిగా బుద్ధి చెప్పిన మీనా ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అసలు మీనాకి అంత కోపం ఎందుకు వస్తుందంటే మొహం మీద మాట్లాడేస్తుంది కదా ఈ శృతి, అంటే ఒక రకంగా బాలులాగే మాట్లాడుతుంది, ఏది మనసు కనిపిస్తే అది చెప్పేస్తుంది అనమాట. అయితే ఈ మనసులోకి ఏం తడుతుందంటే మీనా సుఖంగా లేదని, బాలు వల్ల బాధపడుతుందని, అందుకే బాలుకి మీనాకి విడాకులు ఇచ్చేసేయాలి అన్నట్టుగా ఆల్రెడీ ఈ రోహిణితో కూడా మాట్లాడుంటుంది. అదే మైండ్లో కూడా పెట్టుకో ఉంటుంది. మీ ఆయనకి నోరు ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు, అందరితో మాట్లాడుతున్నట్టు నాతో మాట్లాడితే నేను ఊరుకోను, అయినా పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాం కదా, మరలా ఈయన బ్లెస్సింగ్స్ ఏంటి తీసుకునేది అన్నట్టు చాలా చులకనగా మాట్లాడుతుంది. అసలు ఎడ్యుకేటెడ్ కాదు, డీసెన్సీ లేదు, అసలు ఎలా నడుచుకోవాలో తెలీదు, ఒక రౌడీలాగా ఉన్నాడు అన్నట్టు మీనా ముందే మాట్లాడేసరికి మీనాకి విపరీతమైన కోపం వస్తుంది. అసలు ఆ కుటుంబం నిలబడడానికి కారణమే బాలు. రవి కానీ శృతి కానీ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించుకోకుండా శృతి ఏమైపోతుందా అని లేచిపోయి మరీ పెళ్లి చేసుకున్నారు. అటువంటప్పుడు ఆ కష్టకాలంలో బాలునే ఉండి వాళ్ళ నాన్నని జైలు నుంచి విడిపించుకోవడం కానీ, తర్వాత హార్ట్ అటాక్ వచ్చినప్పుడు హాస్పిటల్లో చూపించుకోవడం కానీ ఇదంతా జరుగుతుంది. ఇవన్నీ మర్చిపోయి మరీ ఇదంతా బాలు వల్లనే కదా జరిగింది, ఆయన బయటికి రావడం కానీ బాలు కారం వేసి తనని హాస్పిటల్లో చూపించుకోవడం వల్లనే కదా. కానీ ఇవన్నీ మర్చిపోయి బాలుని అట్లా తప్పుపట్టి మాట్లాడేసరికి మీనాకు ఒక్కసారిగా కోపం వస్తుంది. తన భర్తని ఎవరైనా ఒక మాట అన్నారు అంటే మీనా అస్సలు తట్టుకోదు. అత్తైనా సరే ఎవరైనా సరే వాళ్ళ తాట తీస్తుంది. ఇక మీనా అంత కోపంగా మాట్లాడడం చూసి ప్రభావతి షాక్ అయిపోతుంది. ఎక్కడ ఇంకా గొడవ పెద్దదైపోతుందో, శృతి ఏమనుకుంటుందో, అందులో గొప్పింటి పిల్ల అని ఇక మీనా ఇక ఊరుకో ఇక ఊరుకో అన్నట్టు చెప్తుందనమాట. బాలు ఎవరి మాట విన్నా వినకపోయినా మీనా మాట వింటాడు. ఎందుకంటే మీనా అంత చక్కగా చెప్తుంది, నెమ్మదిగా మాట్లాడుతుంది. కానీ ఈ అమ్మాయి బాలు చెప్పినట్లు ఆ సురేంద్ర, డిఎం సురేంద్ర లాగానే మాట్లాడుతుంది అనమాట. ఆయనకి ఎంత పొగరుంటుంది, ఈ అమ్మాయి కూడా అంతే పొగరుంటుంది. రవి అంటే ఇష్టమే, కానీ ఇష్టం అని చెప్పని రవి అయితే కామ్గా ఉంటాడు, కానీ మిగిలిన వాళ్ళు కామ్గా ఉంటారా? అందుకని మీనా సరిగ్గా బుద్ధి చెప్పింది. ఇలాగా శృతికి బుద్ధి చెప్పడం ఎంతమందికి నచ్చింది? ఇలాగ ఇంకొకసారి అయితే మాట్లాడదు ఖచ్చితంగా శృతి. మరొక్కసారి బాలు గురించి మాట్లాడితే ఇంకా తన్నననే తన్నుతుందనమాట. అప్పటి వరకు ఏంటి, శృతికి మీనా అంటే ఒక రెస్పెక్ట్, మీనా మాట వినేది. ఇప్పుడు బాలు విషయంలో మీనా రివర్స్ అయ్యేసరికి వీళ్ళిద్దరికీ ఒక చిన్నపాటి గొడవ దూరం అయితే ఎంతమంది శృతికి మీనా కరెక్ట్గా బుద్ధి చెప్పింది అనుకుంటున్న వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.